నమస్తే, ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉన్నాను మీతో. సో ఈరోజు ఒక మంచి hair spray. ఈ hair spray వలన ఖచ్చితంగా హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. కాకపోతే hair spray చేసుకొని బయటికి వెళ్తూ ఉంటారు. కామన్గా hair spray సేవ్ చేసుకున్న డ్రైగానే ఉంటుంది హెయిర్ కాబట్టి పెద్దగా అనిపించదు. కాకపోతే ఈ hair spray చేసుకొని ఇంట్లోనే ఉండాలి. అంటే ఇది ఓన్లీ నైట్ టైం మాత్రమే చేసుకునే hair spray. చక్కగా మీరు క్లాత్ని తలకి మొత్తం కట్టేసుకొని పడుకోవచ్చు, లేదా పెద్దగా ఏమీ దుప్పట్లకు అంటడం అలా ఏం జరగదండి. బట్ సేఫ్ సైడ్గా మీకు ఏదన్నా జిడ్డుగా అనిపిస్తుంది అన్న ఫీల్ ఉంటే అది చెప్తున్నాను. కానీ ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా ప్రయత్నించండి. వారానికి 3 సార్లు 3 నెలల్లో మీ జుట్టు ఊడటం, అలాగే కాస్తో కూస్తో పెరుగుదల, అంటే ఈ ముందు పక్క కానివ్వండి, బేబీ హెయిర్ కానివ్వండి, అబ్జర్వ్ చేస్తారు 3 మంత్స్లో. అది ఎలా ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకోవాలి. సో ప్యాన్ పెట్టుకొని ముందు ఇది వాటర్ గ్లాస్, మనకి ఈ గ్లాస్తో హాఫ్ గ్లాస్ నేను వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న ఈ క్వాంటిటీ అనేది మనకు ఒక 3 to 4 days 4 times పెట్టుకోవడానికి, hair spray చేసుకోవడానికి స్కల్ మొత్తానికి సరిపోతుంది. అండ్ ఇందులో ఖచ్చితంగా వాడవలసినవి, మన స్కల్ అందరి ఒకటే రకంగా ఉంటుంది. హెయిర్ కంటే కంప్లీట్ హెయిర్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, బట్ స్కల్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను స్కల్కి మాత్రమే చెప్తున్నాను. ఒక 20 నుంచి 25 ఆకులు అనుకోండి, దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 ఆకుల వరకు ఉంటాయి. మందారపు ఆకులు ఫ్రెష్వి కడిగి తీసుకోండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. బాగా ఉడికించాలి. ఈ ఆకులు ఉడుకుతాయి. ఈ ఉడికే క్రమంలో మనం Johnson and Johnson oil, hair oil కూడా దొరుకుతుంది జాన్సన్ అండ్ జాన్సన్లో, అది యూస్ చేస్తే ఇంకా మంచిది. లేదా మామూలు జాన్సన్ అండ్ జాన్సన్ ఆయిల్ నేను ఒక స్పూన్ వేస్తున్నాను. మంచి అరోమా వస్తుంది. అండ్ మీ హెయిర్ పెట్టుకున్న తర్వాత కూడా చాలా స్మూత్గా ఉంటుంది హెయిర్, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఆకు బాగా ఉడకాలండి. ఉడికి వాటర్ కలర్ అనేది మనకి చేంజ్ కనిపిస్తుంది. ఎప్పుడు దింపేయాలి అన్న మీ డౌట్ ఏదన్నా ఉంటే ఈ కలర్, వాటర్ కలర్, మనకి వాటర్ కలర్ తెలుస్తుంది కదా, ఆ వాటర్ కలర్ చేంజ్ అయిపోతుంది. సో ఆ కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఉంచుకోవాలి. And next coconut oil. Coconut oil కూడా మీరు గానుగలో ఆడించిందే తీసుకోండి. నాకు అందుబాటులో ఇది ఉంది కాబట్టి దీంతో నేను చూపిస్తున్నాను. బట్ మీరు ఫ్రెష్గా కొబ్బరి చిప్పలు కానివ్వండి, అలా పట్టించి గానుగలో ఆడించింది ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ని తీసుకోండి. ఇది కరెక్ట్గా 2 స్పూన్స్.
hair oil prepare చేసుకోవట్లేదు, hair spray ఇది. హెయిర్ ఆయిల్ కూడా నేను చూపిస్తాను ఫ్యూచర్లో. కోకోనట్ హెయిర్ ఆయిల్ని మనం జుట్టు పెరగడానికి కొన్ని ప్రోడక్ట్స్ కలుపుకొని యూస్ చేసుకుంటే జుట్టు ఖచ్చితంగా పెరుగుతుంది. సో ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు దీన్ని ఉడికించుకోవాలి. అండ్ ఇంకొక ముఖ్యమైన ప్రోడక్ట్ ఉల్లిపాయలు. సో ఉల్లిపాయల్లో ఉన్న సల్ఫర్ వలన మనకి జుట్టు అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. సో కొంచెం ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఉడికి వాటర్ అంతా చాలా దగ్గరగా అయిపోయి మనకి స్మెల్ అనేది బాగా తెలుస్తుంది. లైట్ గ్రీనిష్ కలర్లో మనకి ఈ వాటర్ అంతా అనేది రావటం జరుగుతుంది. అప్పుడు మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. దాన్ని ఒక స్ప్రే బాటిల్లో తీసుకొని చక్కగా హెయిర్కి నైట్ టైంలో స్ప్రే చేసుకొని రెగ్యులర్గా స్ప్రే చేసుకున్నా మంచి రిజల్ట్ ఉంటుంది. అట్లీస్ట్ మనకి వారానికి కనీసం 3 సార్లు ఈ స్ప్రేని వాడి మరుసటి రోజు ఏదన్నా హెయిర్ ప్యాక్ వేసుకొని అదే దాని మీద నేను ప్యాక్ కూడా చూపిస్తాను ఎలాంటి ప్యాక్ వేసుకుంటే hair growth అనేది ఉంటుంది అని. సో ఏదన్నా హెయిర్ ప్యాక్ వేసుకొని మంచి తలస్నానం చేస్తే అది కూడా హర్బల్ షాంపూస్తో కానీ కుంకుమ నీళ్ళతో కానీ షాంపూతో అలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వాటితోనే ఎక్కువగా యూస్ చేసుకుంటే హెయిర్ ఖచ్చితంగా పెరుగుతుంది. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఓన్లీ కాలుష్యం వలన, బయట ఉండే ఈ కాలుష్యం వలన మనకి హెయిర్ లాస్ అవుతుంది అని మీరు ఫీల్ అయితే ఖచ్చితంగా హెయిర్ పెరిగే ఛాన్స్ అనేది 100% ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ఇక్కడ తెలుస్తుంది కలర్ ఇలా లైట్ గ్రీన్ కలర్లో, మన పిస్తా గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్లో వాటర్, ఈ వాటర్ అనేది ఈ ఆయిల్ అండ్ ఈ మందారపు ఆకులు కలిపిన ఇది ఏదైతే ఉంటుందో ఈ ప్రోడక్ట్ అలా తయారవుతుంది. అలా తయారైన తర్వాత ఖచ్చితంగా స్ట్రెయిన్ చేసుకొని దాన్ని ఒక స్ప్రే బాటిల్లో తీసుకొని స్ప్రే చేసుకోవాలి. ఇక్కడ ఆఫ్ చేసేయచ్చు. కలర్ మొత్తం చేంజ్ అయింది, మీరు అబ్జర్వ్ చేశారా? సో కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇలా లైట్ గ్రీన్ కలర్లో, మంచి గ్రీన్ కలర్లో ఈ వాటర్ అనేది రావటం జరిగింది. ముందు దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. కలర్ మీరు అబ్జర్వ్ చేస్తే లైట్ గ్రీనిష్ కలర్లో ఉంటుంది. ఎంత బాగా పనిచేస్తుందంటే హెయిర్ గ్రోత్కి 100% మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
సో ఇది hair spray వాటర్. ఇది ఆయిల్, మనం ఎన్ని ఆయిల్స్ కలిపాం ఇందులో, జాన్సన్ అండ్ జాన్సన్ ఆయిల్ కలిపాం, కోకోనట్ ఆయిల్ కలిపాం, ఆనియన్స్ కలిపాం, అండ్ మందారపు ఆకులు, వాటర్, ఇన్ని ప్రోడక్ట్స్ ఇన్ని కలిపి దీన్ని మనం ఇలాంటి కంటైనర్లో దేంట్లో అన్నా కానివ్వండి, ఇలాంటి దాంట్లో, సో ఇలా ఒక కంటైనర్లో మనం ఇలా తీసుకొని కొంచెం షేక్ వెల్ బిఫోర్ యూజ్ అంటారు కదా, సో మనం ఇలా యూజ్ చేసుకునే ముందు ఇలా కొంచెం షేక్ చేసి తీసుకొని హెయిర్ని చూస్తే చాలా వాటర్ ఇదే ఉంటుంది, బట్ హెయిర్ అనేది చాలా క్లీన్ అవుతుంది అండ్ స్కల్ అనేది నీట్ అయిపోతుంది. And at the same time మీకు ఇప్పుడు చూడండి, నేను స్కిన్ మీద వేస్తేనే ఎంత నీట్గా క్లీన్గా అనిపిస్తుందో చూడండి మీరు. నేను క్లాత్తో క్లీన్ చేసి చూపిస్తాను. సో ఎంత నీట్గా క్లీన్గా అయిపోయిందో చూడండి మనకి. అంటే మనం దీంట్లో వాడిన ప్రోడక్ట్ వలన ఖచ్చితంగా hair growth ఉంటుంది. మందారంలో ఉండే మంచి గుణం ఏంటి అంటే జుట్టుని విపరీతంగా పెంచుతుందండి మందారపు ఆకులు కానీ పువ్వులు కానీ. సో దానికి సంబంధించి ఒక మంచి ప్యాక్ నేను రెడీ చేసి మీకు చూపిస్తాను ఖచ్చితంగా. సో అది తెలుసుకునే ముందు ఈ వీడియో ఏదైతే ఉందో మీరు ఎంతమంది యూజ్ చేస్తున్నారు ఈ వీడియోని, మీకు ఎంతమందికి నచ్చింది, ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.